హలో అందరికీ నమస్తే, welcome to our channel SNT Zindagi. Holidays అయిపోయాయండి అందరికీ. పిల్లలు పాపం బిజీ అయిపోయి ఉంటారు. పిల్లలతో పాటు మనం కూడా బిజీ అయిపోతాం. ఎందుకు అంటే పొద్దున్నే లేచి వాళ్ళకి లంచ్ బాక్సులు, స్నాక్స్ బాక్సులు, ఇంకా వాళ్ళకి కావాల్సినవన్నీ మనం రెడీ చేస్తే ఇంకా పిల్లలు రెడీ అయ్యి స్కూల్స్కి వెళ్తారు. ఈ హాలిడేస్ మీరు ఎలా ఎంజాయ్ చేశారండి? నేనైతే 3 స్టేట్స్కి అయితే వెళ్ళాను. ఒకటి ఆంధ్ర, 2 కర్ణాటక, 3 ఒడిస్సా. అంటే మొత్తం ఏం చూసేయలేదులేండి, అందులో మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ అవసరమైనవి వెళ్ళాము, చూసాము, ఎంజాయ్ చేసాము. విజిటింగ్ ప్లేసెస్కి మేము ఎక్కడెక్కడికి వెళ్ళాము ఆ వీడియోస్ అన్నీ కూడాను అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే నా వీడియోస్ ఒకసారి చూడండి. నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయండి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే బెంగళూరులో ఉన్న ఇస్కాన్ టెంపుల్ యొక్క విశేషాలు. అందరికీ తెలిసే ఉంటుందండి, అంత పెద్ద మహానగరంలో ఇస్కాన్ టెంపుల్ని చూడకుండా ఎవరు ఉండరు, అందరికీ తెలిసిందే. బట్ నా వీడియో ద్వారా ఒకసారి మీతో నేను ఎలా ఎంజాయ్ చేశాను, స్వామివారి దర్శనం ఎలా అయింది, ఇవన్నీ మీకు షేర్ చేసుకుందామని ఈ విధంగా మీ ముందుకు వచ్చేసాను. నాకు ఇస్కాన్ టెంపుల్స్ అంటే చాలా ఇష్టం అండి. అంటే ఈరోజు ఈ వీడియో చేస్తున్నానని ఈ విషయం ఏం చెప్పటం లేదండోయ్, నిజంగా చెప్తున్నాను. కావాలంటే నా యూట్యూబ్ ఛానల్ చూసుకోండి, నేను ఎన్నో ఇస్కాన్ టెంపుల్స్ వీడియోస్ అప్లోడ్ చేసి అయితే ఉన్నాను. ఎక్కడ ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళినా స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత స్వామివారిని చూస్తూ అలా కూర్చుంటే నాకు ఏదో పాజిటివ్ ఎనర్జీ వస్తుందన్నమాట. అలా ఫీల్ అవుతూ ఉంటాను నేను. నాకు ఇస్కాన్ పీపుల్స్ అన్నా, ఇస్కాన్లో అమ్మే ఏ వస్తువులైనా అంటే లైక్ అగరబత్తులు కానీ, ధూప్ స్టిక్స్ కానీ, సోప్స్ కానీ, స్వీట్స్ కానీ అన్నీ ప్యూరిటీగా ఉంటాయన్నమాట. ఖచ్చితంగా ఏదో ఒకటి కొనుక్కుని వస్తాము ఏ ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళినా. ఇండియాలోని పెద్ద ఇస్కాన్ టెంపుల్ ఎక్కడుంది అంటే బెంగళూరులోనే ఉందండి. అలాంటి బెంగళూరు వచ్చి మనము ఇంత పెద్ద ఇస్కాన్ టెంపుల్ని దర్శనం చేసుకోకుండా వెనక్కి ఎలా వెళ్ళగలం చెప్పండి. మేము బెంగళూరు రాగానే ఫస్ట్ విజిట్ చేసింది ఈ ఇస్కాన్ టెంపుల్కేనమాట. ఇది చూశాకే మిగిలిన మేము వెళ్ళాము. ఎక్కడికి వెళ్ళినా స్వామివారిని దర్శించుకోవాలంటే ఈ క్యూ లైన్ అనేది కామన్. ఈ ఇస్కాన్ టెంపుల్లో కూడా అందరూ క్యూ లైన్లో అయితే ఉన్నారు. కానీ ఈ క్యూ లైన్లో ఉంటూ కొంతమంది ఏ టెంపుల్కి వెళ్ళినా ఏవో మాట్లాడుకుంటే స్వామివారి గర్భగుడి రాగానే అందరూ దర్శించుకుంటారు. బట్ ఇక్కడ మాత్రం ఒక మంచి పద్ధతి అయితే ఉందండి. ఏంటి అంటే please chant on each step audibly so that you can hear. అంటే ఏం లేదండి, ఇక్కడ స్టోన్స్ అయితే ఉన్నాయి చూడండి. ఒక్కొక్క స్టోన్ పై నించొని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, ఈ ఆడియోని ఫాలో అవుతూ ఒక్కొక్క స్టోన్ పైన నిలబడి మనం కూడా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అంటూ ఈ స్టోన్స్ చేంజ్ అవుతూ ముందుకు వెళ్తూ ఉండి స్వామివారి దర్శనంకైతే వెళ్తాం.
Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Rama Hare Rama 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 Hare.
ఇలా చదువుకుంటూ వెళ్ళి మొట్టమొదటగా ప్రహ్లాద నరసింహస్వామి వారిని అయితే దర్శించుకుంటాం. ఇక్కడ మూడు గోపురాల్లోని ఆ బంగారు గోపురం ఉంది చూడండి, ఆ గోపురంలో అయితే ప్రహ్లాద నరసింహస్వామి వారిని స్థాపితం చేశారు. తర్వాత శ్రీనివాస గోవింద ఆలయం అండి. అదేనండి 1000 నామాలు కలవాడు వెంకటేశ్వర స్వామి వారి ఆలయం అన్నమాట. ఇక్కడ చూడండి మూడు గోపురాలు ఎలా కనిపిస్తున్నాయో. ఫస్ట్ గోపురం ఎంట్రన్స్, రెండో గోపురంలోనేమో ప్రహ్లాద నరసింహస్వామి వారు, మూడో గోపురంలో వెంకటేశ్వర స్వామి వారు. తర్వాత ఏముందో చూద్దాం పదండి. ఫైనల్గా రాధాకృష్ణ స్వామి వారి టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఈ లోపలికైతే ఫోన్స్ అలౌ చేయరు, అంటే అలౌ చేస్తారు బట్ స్విచ్ ఆఫ్ చేసుకొని వెళ్ళాలి. ఖచ్చితంగా మొబైల్ అయితే తీయనియరు అనమాట. ఒకవేళ తీస్తే ఫైన్ ఉంటుంది. ఇంకో విషయం గుర్తుపెట్టుకోండి, జీన్స్ అయితే వేసుకొనియరు. అబ్బాయిలకి షార్ట్ అయితే వేసుకొనిస్తే ఇమ్మీడియట్గా వెనక్కి పంపించేస్తున్నారు. అసలు ఇస్కాన్ టెంపుల్ బెంగళూరులో ఎలా నిర్మితమైంది, ఎలా వచ్చింది, ఇదంతా కూడాను ఫొటోస్ గ్యాలరీ అయితే ఒక రూమ్లో పెట్టారు. దాన్ని కూడా అందరూ తెలుసుకోవాలని ఆసక్తి ఉన్న వాళ్ళందరూ కూడాను వచ్చి చూస్తున్నారు. టెంపుల్ లోపల చాలా పెద్ద షాపింగ్ అయితే ఉందండి. హోమ్ డెకర్స్, పిల్లలకు సంబంధించిన books, story books, crayons, sketches అన్నీ ఉన్నాయన్నమాట. కాకపోతే ఏంటి అంటే మొత్తం కృష్ణయ్యకి సంబంధించినవే. వాల్ క్లాక్స్, ఇంకా కీ చైన్స్ అన్నీ చాలా బాగున్నాయి. మేమైతే ఎక్కువగా తీసుకునేది ఏంటి అంటే ధూప్ స్టిక్స్ అనమాట. ఏ ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళినా మేము ధూప్ స్టిక్స్ అయితే తీసుకుంటాము. ఇంట్లో ఆ ధూప్ స్టిక్స్ వెలిగిస్తే ఏదో ప్లీజెంట్గా అనిపిస్తూ ఉంటుంది. తర్వాత క్యాంటీన్ ఉంటుందండి ఇక్కడ, చాలా పెద్ద క్యాంటీను. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ తినచ్చు. ఇంకా షాపింగ్ అన్నీ అయిపోయాక బయటకి వస్తున్నాం అనమాట. అసలు సిసలైన ప్రసాదం అండి ఇప్పుడు స్టార్ట్ అయింది చూడండి. అసలు ఇస్కాన్ టెంపుల్లో ప్రసాదము, దీనికోసం మేము మా ఊర్లో అయితే ప్రసాదం ప్రతి ఆదివారం పెడతారని చెప్పేసి వెళ్తూ ఉంటాము వీలైతే అని చెప్పి ఇది వరకు ఒక వీడియో చేశాను. ఇక్కడ కూడా మెయిన్ టెంపుల్లో ఈ ప్రసాదం పెట్టారండి, చాలా బాగుంది. ఇది పొంగల్ అంటారో మరి ఏమంటారో తెలియదు, బట్ చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇదండి బెంగళూరులో ఉన్న ఇస్కాన్ టెంపుల్ యొక్క విశేషాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. ఆ కృష్ణయ్య ఆశీస్సులు మన అందరిపైన ఉండాలని కోరుకుంటూ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.